Hi friends, welcome back to Jo Hava Vlogs.
Hi friends, welcome back to Jo Hava vlog.
ఇగో మా తమ్ముడు సంపాదన అంతా ఇగో ఇట్లా చేసింది మా జ్యోతి. ఇప్పుడు ఏమేం చేసిందో మీకు చూపిస్తా. కరెక్టే కదా?
ఎందుకు ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తావు అందరి ముందు? అవన్నీ నాయేం కాదు కానీ అయితే నేను
దీనియే ఫ్రెండ్స్, ఎవరి అని అబద్ధం చెప్తుంది. కాకపోతే ఏమేం చేసిందో, దీని దగ్గర ఎంత జ్యువెలరీ ఉందో అనేది మొత్తం మీకు ఇప్పుడు చూపిస్తా.
వేరే వాళ్ళు నేను జ్యువెలరీ ఆర్డర్ చేస్తా, యాక్చువల్లీ అయితే ఆన్లైన్లో ఆన్లైన్ బిజినెస్ చేస్తా, వాళ్ళ కోసం అని నేను నిన్న ఆర్డర్ చేసిన, అవి వచ్చినాయి.
చూపిరా.
మీకు కూడా ఒకసారి చూపిద్దాం, మీకు కూడా ఏమైనా కావాలనుకుంటే ఆర్డర్ చేసుకుంటారని నేను మీకు చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా, చూసేయండి.
ఇందులో మీకు ఏమైనా నచ్చితే కామెంట్ చేయండి. అప్పుడు ఇది వాట్సాప్ నెంబర్ ఇస్తా వాళ్ళకి, వాట్సాప్ నెంబర్ ఇస్తుంది. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
ఓకేనా ఫ్రెండ్స్, చూడండి లాంగ్ హారం.
ఇవి దాని బుట్టలే కదా, ఇదిగోండి. ఇవేమో దానికి వచ్చిన బుట్టలు. ఇదైతే మస్తున్నది బుట్టలున్ను హారం. ఇంకా బ్యాక్ సైడ్ చూపి దానికి ఎట్లుందో కూడా.
మీకు కావాలనుకుంటే మాకు చెప్పండి, మేము రేటు అవన్నీ మీకు మెసేజ్ చేస్తాము. ఇదైతే వేరే వాళ్ళకి కావాలని ఆర్డర్ చేసినాము. ఇది ఒకటి
అంతే, వేరే వాళ్ళకే కదా. నువ్వు ఎప్పుడన్నా వీడియోలు వేసుకున్నావు అనుకో అయిపోతుంది ఇక. దీని మీద బుట్టలు ఇవి. నెక్స్ట్ ఇంకొక హారం. దీని చైన్ చేయలేదా అని వెనకాలది.
అంటే ఉన్నది పెట్టుకోవచ్చు, కొత్తది కదా, మనం పెట్టలేదు. ఇది కూడా ఆర్డర్ చేసినాం, చూడండి.
ఇదైతే ఇంకా సూపర్ ఉంది అసలు.
మీకు రేటు డీటెయిల్స్ కావాలంటే నేను చెప్తా. ఇవి వీటి ఇయర్ రింగ్స్
ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఒకవేళ మీకేమన్నా వీడియోలో రెడ్డిష్ గిట్లా కనబడితే మాత్రం ఇవేమి రెడ్డిష్ లేవు, మ్యాట్ కదా, అది మ్యాట్ కలర్లో ఉన్నాయి.
మంచి మ్యాట్ ఫినిష్లో ఉన్నాయి. మీకు ఏమైనా అనిపిస్తే మేము కావాలంటే స్పెషల్గా కూడా మీకు పిక్ తీసి పంపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే కనుక స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది ఇది ఇంకా
ఇవి కూడా వేరే వాళ్ళకు ఇయర్ రింగ్స్ కావాలంటే చేసిన, వేరే వాళ్ళ వాళ్ళకు పంపించేసిన. ఇవి మళ్ళీ నేను చేసుకున్నా, చాలా బాగున్నాయని.
దీనికోసం చేసుకున్నది.
ఇవి మాత్రం నాయి ఫ్రెండ్స్.
ఎవరికి చేసినా దాంట్లో ఒకటి దీని ఖాతాలు వేసుకుంటుంది. ఇది మాత్రం పక్కా.
ఇదైతే చాలా చాలా బాగుందండి. ఇది మళ్ళీ ట్రెండింగ్, చాలా ట్రెండింగ్లో ఉంది ఈ మోడల్ అయితే.
అవును,
ఇవైతే ఒక నేను ఒక ట్వంటీ చేసిన, ట్వంటీ సేల్ చేసిన, చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు కావాలనుకుంటే కూడా స్క్రీన్ షాట్ తీసి మాకు మెసేజ్ చేయండి.
నేను మా ఏరాలు కూడా తీసుకున్నాం మా జ్యోతి దగ్గరనే,
చాలా అంటే చాలా బాగున్నాయి.
మంచిగా ఉన్నాయి,
చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నది. చాలా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగున్నాయి.
మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇదేమో సింగిల్, దీనికి ఇయర్ రింగ్స్ రాలేదు, ఒకటే ఇది.
ఇయర్ రింగ్స్ ఏం లేవు, ఓన్లీ.
ఇవి ఇప్పుడు ఎక్కడ చూసిన సీరియల్స్లా, ఇన్స్టాగ్రామ్లో అసలు మొత్తం ఇవే అత్తని అంత ట్రెండ్ అయిపోయినాయి ఇవి. అందుకని మా ఇప్పుడు జ్యోతి కూడా ఆర్డర్ చేసింది, ఇక మీకు కూడా చూపిస్తున్నాం. ఇంకా అవి చూపిస్తాను. నెక్స్ట్ ఇవి
ఇవి ఇవైతే దసరా కోసము మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసినాం. చాలా బాగున్నాయి. ఇవి మా కోడల కోసం చేసినాం. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు కూడా కావాలనుకుంటే
ఎంత బాగున్నాయి అంటే పెట్టుకుంటే అసలు సూపర్ ఉంటాయి.
చాలా బాగున్నాయి.
ఇది ఒక్కటి, ఇంకా అవి. వీటి గురించి అయితే స్పెషల్గా చెప్పాలి.
ఇవన్నీ ఇవన్నీ ఏంటి అని అనుకుంటారా? అయితే యాక్చువల్గా నాకు పెళ్ళి కాకముందు అన్నీ ఇలా ఉండే ఫ్రెండ్స్. ఇవి పెట్టుకుంటలేను నేను, అసలు అంత మంచిగా అనిపించలే నాకు. ఇవి ఎందుకు వేస్ట్ అయిపోతాయి ఇట్లుంటే, వీటిని అసలు యూజ్ చేస్తలేం, చాలా కాస్ట్ పెట్టి కొన్నామని అనుకున్నాం. అయితే నాకు అప్పుడు అనిపించింది వీటికి గోల్డ్ కలర్ వేస్తారేమో ఒకసారి తెలుసుకుంటే గోల్డ్ వేస్తే బాగుంటుందని అనిపించింది. అయితే అడిగితే నిజంగానే వేసిండ్రు. వేసినాక ఇలా అయిపోయినాయి నిజంగా.
ఇట్లా అయితే దేనికైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కొన్ని కొన్ని మ్యాచింగ్కి మాత్రమే వేయాలి.
ఇవైతే కొన్నిటి మీదనే మ్యాచింగ్ డ్రెస్ల మీద, ఏదైనా ఫ్యాన్సీ శారీల మీద అయితేనే బాగుంటాయి. ఇవైతే వేటి మీదనైనా బాగుంటాయి అని వేస్ట్ చేయడం ఎందుకని అనిపించి నేనైతే వీటికి గోల్డ్ కలర్ వేయించిన. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. నా దగ్గర త్రీ పేర్స్ ఉండే, ఒక పేరు ఇలానే ఉంచేసి ఇంకా టూ పేర్స్కి మాత్రం ఇలా కలర్ వేయించా.
ఇంకొకటి ఇంకో మోడల్ రా, ఇదా, ఇది ఇదొకటి, ఇవి ఒకటి ఇట్లా వేయించుకుంది. అది ఇట్లా వేయించింది. అసలు బాగున్నాయి కదా గోల్డ్.
బిఫోర్ ఆఫ్టర్ ఇవైతే మనం కొన్నిటి మీద యూజ్ చేసుకోవచ్చు అని, ఇవైతే ఎప్పుడైనా పెట్టుకోవచ్చు అని నేను ఇలా ఐడియా చేసా. వర్కౌట్ అయింది. మీకు కూడా ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వేయించుకోవాలని నేను డీటెయిల్స్ చెప్తా, ఓకేనా?
నెక్స్ట్ అవి
ఇవి ఇవి కూడా వేరే వాళ్ళకు ఆర్డర్ చేసిన, ఇంకా వాళ్ళు తీసుకెళ్ళలే. ఇవి కూడా
ఇవి మా జ్యోతికే, ఎవరికో కాదు.
ఏ ఫ్రెండ్స్, వాళ్ళకు కూడా వాళ్ళకి పంపిస్తా నేను.
ఇవి నెక్స్ట్ వీడియోలో పెట్టుకుంటుంది, సరేనా?
యాక్చువల్గా ఇవి సేమ్ ఇలా కావాలని చెప్పిండ్రు, అప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ ఉండే, అందుకని నేను సేమ్ ప్యాటర్న్లో వాళ్ళకి ఇలా వేసిన, వాళ్ళకి పంపిస్తా నేను. మీకు ఒకసారి చూపిద్దాము, మీకు ఏమైనా అవసరం ఉంటే మీరు వేసుకుంటారని నేను చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా?
ఇది మా తమ్ముని సంపాదన. ఇట్లా ఈ హారాలు, ఈ నల్లపూసలు, ఈ బుట్టాలని ఇట్లా ఒక్కొక్క దాని మీద ఖర్చు పెడతాను అన్నట్టు. మీరు కూడా ఇట్లానే చేస్తారా? చేస్తే మాకు కామెంట్ చేయండి. మా జ్యోతి కంటే ఎక్కువ చేస్తారా తక్కువ చేస్తారా ఖర్చు, అది కూడా కామెంట్ చేసేయండి. సరే, అది చూడు. ఈ వీడియో కనుక నచ్చితే చెప్పు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను
మీకేమన్నా కావాలంటే
కావాలంటే కామెంట్ చేయండి, నేను పర్సనల్గా మీకు మెసేజ్ చేస్తా, వాట్సాప్ నెంబర్ ఇస్తా. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని మాకు చెప్పండి, మేము ఆర్డర్ చేస్తాం, మీరు అడ్రస్ పెట్టండి, మీ ఇంటికి వచ్చేస్తుంది. ఓకేనా Friends?
వచ్చేస్తుంది. Okay, bye.
bye.